Hello friends, welcome back to our channel. భారత్లో విభిన్నతలో ఐక్యతను ప్రతిబింబించే ఒక ప్రత్యేక సంస్కృతి ఉంది. ఎన్నో ఆచారాలు, మరెన్నో సంస్కృతి సంప్రదాయాల, కులమతాలు ఎన్ని ఉన్నా అందరం ఒక్కటే అని చాటి చెప్పే తత్వం మనది. ఇదే భారత మాత బిడ్డలుగా అందరినీ ఏకం చేస్తోంది. ముస్లింలు హిందూ దేవుళ్లను ఆరాధించడం కొత్తేమీ కాదు. శ్రీ వెంకటేశ్వరుణ్ణి మామగా ఇలవేల్పుగా కొలుస్తారు. ఓ ముస్లిం ఇంట్లో అమ్మవారే అర్చావతార మూర్తిగా వెలిశారు. ఆ ఇంటినే దేవాలయంగా మార్చేశారు ఆ ముస్లిం భక్తులు. ఆధ్యాత్మిక రాజధానిగా పేరుగాంచింది తిరుపతిలో కులమతాలకు అతీతంగా పండుగలను హిందూ ముస్లిం అనే తేడా లేకుండా కలిసి జరుపుకుంటారు. అయితే తిరుపతి నగరంలోని లింగేశ్వర్ నగర్లో నూర్ అహ్మద్, నస్రీన్ ముస్లిం దంపతులు నివాసం ఉంటున్నారు. సరిగ్గా 2011లో లింగేశ్వర్ నగర్లో ఇల్లు నిర్మాణం కొరకు ఓ స్థలాన్ని కొనుగోలు చేశారు. ఇక నూతన గృహాన్ని నిర్మించి స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత ఇంటికి పూర్తి స్థాయిలో వైట్ పెయింట్ వేయించారు. కానీ ఓ గోడపై అమ్మవారి ప్రతిరూపం కనిపించింది. దీన్ని గమనించిన ముస్లిం దంపతులు ఆ రూపంను పట్టించుకోకుండా గృహప్రవేశం చేశారు. గృహప్రవేశం చేశారేమో కానీ ఆ ఇంట్లో ఉండలేకపోయారు. రాత్రిళ్ళు నిద్రించాలన్నా నిద్ర పట్టకపోవడం, ఎవరో వచ్చి వెళుతున్నట్లుగా నిరంతరాయంగా అనిపిస్తూనే ఉండేది. దీంతో ఓ పురోహితుణ్ణి ఆ ముస్లిం దంపతులు సంప్రదించారు. ఇచ్చిన సలహాల మేరకు ఆ ముస్లిం దంపతులు ఇంట్లో దీపం పెట్టేవారు. ఆ తర్వాత ఒకరోజు అమ్మవారు కలలో కనిపించి తాను నాగకాళికాదేవిగా చెప్పి నిత్యం పూజలు నిర్వహించాలని ఆదేశించడంతో ఆనాటి నుంచి నేటి వరకు అమ్మవారి రూపమున్న ప్రదేశంలో ఆమె రూపంకు గంధం, పసుపు పూసి నిత్యం పూజలు నిర్వహిస్తూ వస్తున్నారు. తప్పని ముస్లిం పెద్దలు చెప్పిన ఆ ముస్లిం దంపతులు వారి మాటలను లెక్క చేయకుండా నిత్యం ఆరాధన చేస్తూ ఉన్నారు. అమ్మవారిని పూజిస్తున్న నాటి నుంచి నేటి వరకు ఎటువంటి ఆర్థిక సమస్యలు లేవని, తమ కుటుంబం ఎంతో సంతోషంగా ఉందని, చాలామంది భక్తులు తరచూ అమ్మవారి దర్శనానికి వస్తూ ఉంటారని మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు ముస్లిం దంపతులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే భారత పర్యటనలో ఉన్న ఓ అమెరికన్ ముస్లిం జంట హిందూ సంప్రదాయాలకు ఫిదా అయ్యారు. అప్పటికే ముస్లిం పద్ధతిలో వివాహం చేసుకున్న వీరిద్దరూ మరోసారి హిందూ సంప్రదాయంలో వివాహం చేసుకున్నారు. ఇప్పుడు ఈ వార్త చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. వారిద్దరికీ నిఖా జరిగిన 18 ఏళ్ల తర్వాత హిందూ సంప్రదాయం ప్రకారం వివాహం చేసుకున్నారు. అమెరికా సంతతికి చెందిన ముస్లిం జంట కియామా దిన్ ఖలీఫా, కేషా ఖలీఫా భారతదేశ పర్యటనలో ఉన్నప్పుడు ఇక్కడి సంప్రదాయాలు, సంస్కృతిని ఎంతగానో ఇష్టపడ్డారు. వారణాసిలోని దేవాలయాలు, మతపరమైన ప్రదేశాల సందర్శించిన సమయంలో భారతీయ సంప్రదాయాలు, హిందూ మతం గురించి ఎంతగానో తెలుసుకున్నారు. అయితే వారికి అప్పటికే వివాహం జరిగి 18 ఏళ్లైనా మరోసారి హిందూ సంప్రదాయాల ప్రకారం వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. దేవాలయంలో హిందూ సంప్రదాయాలతో మరోసారి ఈ అమెరికన్ ముస్లిం జంట ఒక్కటయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.